జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలానగర్ ఏసీపీ గంగారం సిఐ క్రాంతికుమార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన నవాజ్ అనే వ్యక్తి హత్య కేసులో తన అన్నని చంపిన వ్యక్తులను చంపేందుకు గ్యాంగుల ఏర్పడి అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నటువంటి రెండు గ్యాంగులను బాలానగర్ ఎస్ఓటి జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితుల వద్ద నుండి కంట్రీ మేడ్ పిస్టల్, ఐదు రౌండ్ల బుల్లెట్లతో పాటు బొమ్మ తుపాకీ, కత్తులను స్వాధీనం చేసుకున్నామన్నారు. రెండు గ్యాంగులుగా విడిపోయిన షేక్ ఇమ్రాన్, మొహమ్మద్ ఖలీద్, బెల్లంపల్లి శ్రీకాంత్, రోహిత్ సింగ్, రోషన్ అనే వ్యక్తులను అరెస్టు చేయగా అయాజ్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలిపారు.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ నవాజ్ అనే అతను మర్డర్ అయిండు. దాంట్లో ఇమ్రాన్ అండ్ శ్రీకాంత్ అండ్ అదర్స్ అంతా ఇన్వాల్వ్ అయ్యిండు. వాళ్ళంతా కూడా నవాజ్ అని మర్డర్ చేశారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన బ్రదరు ఎవరైతే ఉన్నారో అయాజ్ ప్లస్ ప్లస్ ఈ ఈ ఇమ్రాన్కు శ్రీకాంత్ ప్లస్ అయాజ్ మధ్యలో గ్రూప్స్గా ఏర్పడి వీళ్ళు ఎవరైతే ఇమ్రాన్ అండ్ శ్రీకాంత్ ని అయాజ్ అటాక్ చేయాలని, అట్లనే వీళ్ళు మా మీద అటాక్ చేస్తారనే ఆ ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళంతా కూడా ఇల్లీగల్గా ఆ నైఫ్స్, పిస్టల్, అది కంట్రీ మేడ్ రివాల్వర్ ప్లస్ అట్లనే రౌండ్స్ ప్లస్ ఇవన్నీ కూడా వాళ్ళు రెడీగా పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. ఉంచుకొని వాళ్ళొక ఇయాజ్ అనే అతను ప్లస్ రోహిత్ సింగ్ అని ప్లస్ రోషన్ సింగ్ అని వాళ్ళొక గ్రూప్గా ఒక గ్యాంగ్గా, అదేవిధంగా షేక్ ఇమ్రాన్, మహమ్మద్ ఖలీద్ పటేల్ అండ్ శ్రీకాంత్ అని ఇంకొక అతను వాళ్ళు ఒక గ్యాంగ్గా ఏర్పడి వాళ్ళు మా మీద అటాక్ చేస్తే మేము వాళ్ళ మీద అటాక్ చేయాలని, వాళ్ళు మా మీద చేస్తే మేము అటాక్ చేయాలని, మర్డర్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అన్ని కూడా ఇల్లీగల్గా ఆర్మ్స్ అన్ని కూడా పొసెషన్ చేసుకొని ఉన్నారన్నమాట. మూవ్మెంట్ చేస్తుంటే మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా లోకల్ జగద్గిరిగుట్ట పిఎస్ వాళ్ళు ప్లస్ అదేవిధంగా with the help of S O T Balanagar team యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్గా వాళ్ళని వీళ్ళని రింగ్ బస్తీలో ఇమ్రాన్ అండ్ మొహమ్మద్ ఖలీద్ అండ్ వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క కన్ఫెషన్ మీద ఆధారపడి ప్లస్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఇయా అయాజ్ అండ్ రోహిత్ సింగ్ అండ్ రోషన్ వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది జగద్గిరిగుట్ట బస్ స్టాప్. సో వీళ్ళ దగ్గర నుంచి మేము ఒకటి country made pistol plus live rounds five, knives three, ఒక టాయ్ పిస్టల్ ఫస్ట్ గ్యాంగ్ ద్వారా, రెండు నైఫ్స్ ఏమో సెకండ్ గ్యాంగ్ ద్వారా సీజ్ చేయడం జరిగింది.